రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఫలింపు లేకుండానే ఇక్కడ ఉన్నాను అని అంటే అసలు దానికి అర్థం ఏమన్నా ఉందా? అమ్మ కడుపులో గుడ్డులాగే ఉన్నావా నువ్వు? సూది మొనలో 1000వ వంతు ఆ పిండముగా ప్రారంభించబడిన నీ జీవితం ఫలిస్తూ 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 సర్వ శరీరాన్ని పూసుకుని భూలోకంలోనికి వచ్చి సర్వేంద్రియాలు కలిగి ఇవాళ ప్రభు సన్నిధిలో పాపంలోనికి వెళ్లకుండా ప్రభు నిన్ను ప్రభు సన్నిధికి చేర్చుకున్నాడు అని అంటే అది సంపూర్ణంగా దేవుని కృప ద్వారా కలిగిన ఫలితమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అటువంటి నీతిమంతుడు క్రీస్తులో ఉంటేనట ఎలా ఫలిస్తాడో ఇక్కడ వ్రాయబడింది. నీతిమంతులు తమాలా వృక్షము వలె మొవ్వు వేయుదురు. ఏం చేస్తారట? మొవ్వు వేస్తారట. ఏం చేస్తారట చెప్పండి? మొవ్వు వేస్తారట. ఏం చేస్తారట? ఆ నోటితో చెప్పండి రా. ఏం చేస్తారు? మొవ్వు అంటే తెలుసా మీకు? లేత లేతగా ఉంటుంది మొవ్వు. బాగుంటుందా బాగోదా? అందంగా ఉంటుందా అందంగా ఉండదా? శృంగారంగా ఉంటుందా శృంగారంగా ఉండదా? మొవ్వు మీరు ఎప్పుడైనా తాటి మొవ్వు తిన్నారా? ఎంతమంది తిన్నారా? ఎంతమంది తిన్నారు తాటి మొవ్వు చెప్పండి? 1 2 3. నేను ఎన్నిసార్లు తిన్నానో తాటి మొవ్వు లెక్కే లేదు. తాటి మొవ్వు ఎన్ని వేల సార్లు తిన్నానో లెక్కలేదండి. తాటి మొవ్వు చిన్నప్పుడు ఎంత బాగుంటుందో తాటి మొవ్వు. తాటి గుంజు తిన్నారా? తాటి టెంకలు గుంజు తిన్నారా? తిన్నారు కదా. ఈ మధ్యన రోడ్ల మీద కూడా అమ్మేస్తారు. మా చిన్నప్పుడు దాన్ని అమ్మేవారు కాదు, రోడ్ల మీద కూడా అమ్మేస్తున్నారు. అరటి మొవ్వు ఎప్పుడైనా చూసారా? చిగురు ఎప్పుడైనా చూసారా? చిగురు చిగురు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక వ్యక్తిని దేవుడు ఎంతగా డెవలప్ చేస్తాడో మన 95వ కీర్తనలో మనం చూసాం. యెహెజ్కేలు గ్రంథంలో కూడా మాట్లాడతాడు ఆ విషయాన్ని. ఒక వ్యక్తిని దేవుడు ఎలా డెవలప్ చేస్తాడు, ఎలా పెద్దవాళ్ళు అవుతారు, వారు ఎలా ఫలిస్తారు. బ్యూటిఫుల్ లైఫ్ అండి, అందమైన జీవితం అండి, చాలా అద్భుతమైన జీవితం. మనకు తెలిసి మనం ఏమనుకుంటామంటే డబ్బు ఉంటేనే మంచి జీవితం అనుకుంటాం, మంచి భోజనం ఉంటేనే మంచి జీవితం అని అనుకుంటాం, మంచి సంబరాలు సంతోషాలు ఉంటే మంచి జీవితం అనుకుంటాం, మంచి నగలు దస్తాగట్ట ఉంటే మంచి జీవితం అనుకుంటాం, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే మంచి జీవితం అనుకుంటాం, మంచి చదువు ఉంటే మంచి జీవితం అనుకుంటాం, మంచి ఉద్యోగం ఉంటే మంచి జీవితం అనుకుంటాం. మనం అనుకునేవన్నీ వేరు దేవుని బిడ్డలారా. అవన్నీ కేవలం భౌతికమైనవి మాత్రమే. అవి Those are not real joyful things. నిజమైన ఆనందం కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పండక్కి ఎంతమంది బట్టలు కొనుక్కున్నారు? పండక్కి ఏ పండక్కే నేను సంక్రాంతి పండగ అడగట్లేదర్రా, మన పండగ ఏంటి చెప్పండి. Not me doubt, నాకు అర్థమైంది. క్రిస్మస్ పండగకి ఎంతమంది బట్టలు కొనుక్కున్నారు? ఇంచుమించు అందరూ కొనుక్కున్నారు. మరి చెయ్యి ఎత్తరేటి? ఎత్తరేటి? నేను కొనుక్కున్నానని చెప్పరేటి? నాకు ఎన్ని జతలు వచ్చాయో తెలుసా? 5 జతలు వచ్చాయి. 5. ఒకరోజు మొదటిసారి వేసుకుంటే కొత్త బట్టలు, రెండో రోజు అవి, రెండో రోజు నేను కొత్త బట్టలు నెలంతా వేసుకుంటాను అన్న వాళ్ళు చెప్పండి, ఉన్నారా? లేరు. అంటే మొదటిసారి అయితేనే అది కొత్తవి, ఆ రోజే సంతోషం, ఆ రోజే కొత్త బట్టలు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, నా చీర ఎలా ఉంది, నా డ్రెస్ ఎలా ఉంది అని అడుగుతాం. రెండో రోజుకి అవి ఏంటి? సో వాటి వల్ల వచ్చే సంతోషం శాశ్వతం కాదు. ఏదైనా అంతే, నువ్వు బంగారం కొనుక్కున్నా అంతే, భోజనం తిన్నా కూడా అంతే. భోజనం కూడా ఏ పూట అయితే మంచి భోజనం తింటావో, నీకు ఇష్టమైన కూర ఏ రోజున వండుకుంటావో ఆ పూటే సంతోషం. ఒక వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఏమనిపిస్తుంది? మళ్ళీ కావాలనిపిస్తుంది. దేనికి అనిపిస్తుంది? అప్పుడున్న సంతోషం ఇప్పుడు లేదు కనుక మళ్ళీ కావాలనిపిస్తుంది. అప్పుడున్న సంతోషం కంటిన్యూస్గా ఉందనుకో, క్రిస్మస్ రోజున మంచి బిర్యానీ తిన్నాం, ఇంకా చాలే వచ్చే క్రిస్మస్ దాకా నో ప్రాబ్లం, డోకా లేదు, ఇంకా బిర్యానీ మీద నా మనసు వెళ్తాం అన్నవాళ్ళు చెప్పండి, ఉన్నారా? లేరు కదా. అంటే భౌతికమైన ఆనందాలన్నీ కూడా శాశ్వతమా అశాశ్వతమా? శాశ్వతం కాదు, అశాశ్వతమైనవి. చెప్పండి, అశాశ్వతమైనవి. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేవాడా, అశాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేవాడా? కదా. దేవుడిచ్చే ఆనందం ఎలా ఉంటుంది? అది ఎవరికి దొరుకుతుంది? క్రీస్తులో ఉన్న వారికి మాత్రమే, క్రీస్తులో రక్షించబడిన వారికి మాత్రమే శాశ్వతమైన ఆనందం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. క్రీస్తులో లేని వారికి కూడా ఆనందం దొరుకుతుంది, కానీ అది అశాశ్వతమైనది మాత్రమే. అంచేత ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు, ఆయా చోట్ల వెతుక్కుంటూ ఉంటారు. బారుల్లో ఆనందం వెతుక్కునే వాళ్ళు కొంతమంది, ఫ్రెండ్స్లో ఆనందం వెతుక్కునే వాళ్ళు కొంతమంది, ఫోనుల్లో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు కొంతమంది, సినిమాల్లో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు కొంతమంది, మందులో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు కొంతమంది, బట్టల్లో నగల్లో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు కొంతమంది, ఇలాగా వెతుక్కుంటా ఉంటారు.
కానీ శాశ్వతమైన ఆనందాన్ని వెతుక్కోవలసిన పని లేదు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం చెప్దాం. శాశ్వతమైన ఆనందం దేవుడిచ్చే గొప్ప గిఫ్ట్. నాకు ఎప్పుడు ఇష్టమైన మాట ఏమిటంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఐశ్వర్యము అని అంటే యెహోవా ఇచ్చు ఆశీర్వాదం మాత్రమే, నరుల కష్టం చేత దొరికే ఆశీర్వాదం కాదు.